నమస్కారం అండి.
నమస్కారం అండి, మా చిన్నపాటి ముచ్చట్లకు స్వాగతము.
మా చిన్నపాటి ముచ్చట్లకు స్వాగతము. మీ బాగుండాలని కోరుకుంటున్నాం.
దేవుడి దేవాలయం అందరు బాగుండాలని కోరుకుంటున్నాము. లక్ష్మి, మనం ఈరోజు ఉప్పుడు పిండి చేసుకుందాం. అయితే అప్పుడు అమ్మ వాళ్ళు చేసేది మనకు, మనం కూడా అప్పుడప్పుడు చేసుకుందాం అనుకో.
అప్పుడు
ఇప్పుడు ఇది ఉప్పుడు పిండి చేస్తాం, రవ్వ, ఉప్మా రవ్వ, బియ్యపు రవ్వ.
బియ్యపు రవ్వ, బియ్యము మంచిగా కడిగి ఆరబోసి తీసి మళ్ళా ఇట్లా మిక్సీకి వేసి ఇట్లా ఉప్పుడు పిండి అని అనేది ఉప్మా. ఇప్పుడు ఉప్మా అంటారు కానీ ఉప్పుడు పిండి చేస్తున్నాము. చాలా బాగుంటుంది బియ్యపు రవ్వతోటి.
ఉప్మా రవ్వ వేరే, తెల్ల రవ్వ అది కాదు. ఇది ఏ బియ్యం మనము నానబె నానబెట్టచ్చు బియ్యము, లేకపోతే వట్టిగా అట్లనే రవ్వ రవ్వ పెట్టుకొని ఇట్లా మన పిండి జల్లించుకున్నాము.
సుజీ రవ్వ కాదు,
అంత పిండి ఏం లేకుండా మెత్తగా అవుతుంది కదా, పిండి లేకుండా జల్ల పట్టుకొని ఇట్లా చేసుకున్నాము.
జల్లెడ పట్టాలి.
ఇప్పుడు మనము కొలుచుకోవాలి, కొలుతుతో పోసుకోవాలి మనం ఇది.
ఉప్మా కాబట్టి
ఒక్కటికి సరిసాయి నీళ్ళు పోయాలి. ఇట్లా కొలుచుకున్నాం కదా. ఇప్పుడు ఇది మనకు ఒక రెండు గ్లాసులు అవుతుంది అంతే. ఇంకో గ్లాస్ మనం రెండు గ్లాసులు పోసుకుందాము.
రెండు గ్లాసులకు నాలుగు గ్లాసులు నీళ్ళు, రెండు గ్లాసులు రవ్వ.
ఒక రెండు గ్లాసులు కొంచెం ఎక్కువ నీళ్ళు అంతే.
ఆహా, ఉప్పుడు పిండి కాబట్టి ఆవు నాకు ఆజాస పోతుంది అది.
ఇప్పుడు పిండి పొడి పొడి కావాలి కదా, రవ్వలాగా అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాము.
కరెక్టే,
కొంచెం వెడల్పు గిన్నె, ఎందుకంటే మనకి
మంచిగా ఉంటుంది అన్నట్టు. అదైతేనే తిరుగుతుంది, చేయి తిరగాలి.
స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాం మనము. ఇప్పుడు రెండు గ్లాసుల రవ్వ కాబట్టి పెద్ద గ్లాస్ తోటి, మంచి గ్లాస్ తోటి మూడు పావులు నూనె పడుతుంది గిన్నె వేడైన తర్వాత.
రెండు గ్లాసులకు మూడు పావుల నూనె పోస్తే ఆడికి బాగుంటుంది.
నూనె ఎక్కువ కూడా ఇందులో వాడద్దు మనం, మూడు పావులు వేసి సరిపోద్ది.
ఒకటి, రెండు,
మూడు సరిపోద్ది నూనె.
మూడు.
నూనె కాగుతుంది కదా. ఇప్పుడు ఆవాలు ఫస్ట్.
ఫస్ట్ ఆవాలు, జీలకర్ర. ఆవాలు సన్నవి బాగుంటాయి, దొడ్డి అస్సలు బాగోవు.
సన్నవి ఉంటాయి, దొడ్డు ఉంటాయి మనకు, కానీ ఈ సన్న ఆవాలు పచ్చళ్ళకు బాగుంటాయి.
సన్నవి మంచిగా ఉంటాయి, పచ్చళ్ళు బాగుంటాయి వాడుకోవడానికి కూడా.
బాగుంటాయి. ఒక చిన్న స్పూను ఆవాలు, ఎక్కువ వద్దు ఆవాలు, అంత కనిపిస్తుంది కొంచెం
స్పూన్ కొంచెం తక్కువ
తక్కువ. జీలకర్ర ఒక స్పూను పైన పెట్టేసి రెండు స్పూన్ పడుతుంది.
స్పూన్ జీలకర్రతోటే టేస్ట్.
ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఇవి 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 వేసి పప్పులు వేసేసి, లేదమ్మా ఏం కాదు, వేయగల కదా అవి కూడా.
పప్పులు మాడిపోతాయి కదా.
మినపప్పు కొంచెము, శనగపప్పు కొంచెము, పల్లీలు కొంచెము,
మినపప్పు కొంచెము, శనగపప్పు కొంచెము కలుపు.
పల్లీలు వేసే
రెండు గ్లాసులు కాబట్టి కొంచెం గిన్నె
అంతే.
బాగుంటాయి. చేయితోటి ఇట్లా అందాద చొప్పున వేసుకుంటే అయిపోయి.
పచ్చిమిరపకాయలు
పచ్చిమిర్చి రెండు గ్లాసులకు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు. గ్లాస్ అంటే పావు చేరు
తక్కువ ఉంటుంది, మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది.
తక్కువ ఉంటుంది కొంచెం, మంచినీళ్ళు తాగేది.
కరివేపాకు వేసి
కరివేపాకు
ఏ వేసినా ఏం కాలే,
కరివేపాకు లాస్ట్కి వేసుకుంటే కొద్దిగా మంచిగా మాడిపోదు.
టేస్ట్ ఉంటుంది.
ఉప్పుడు పిండి,
ఉప్పుడు పిండి ఉప్పుడు పిండి ఉప్పుడు పిండి ఉప్పుడు పిండి అనుకుంటా
ఉప్పుడు పిండి అనుకుంటే తినకపోయేది మనం. అసలు అన్నం తినకపోయేది, ఇది తిన్నామంటే అన్నం ఎక్కడిది ఇంకా.
మనకప్పుడు సాయంత్రం పూట అన్నం మీద జాస లేదు. మన అమ్మ వాళ్ళు కూడా చేసేవాళ్ళు కాదు. రోజు ఒకటి ఏదో ఒకటి ఉప్పుడు పిండి, జొ జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు, బియ్యం రొట్టెలు, ఇవే మనకి.
రొట్టెలు అవి
ఇక్కడ పెసలు ఉడకబెట్టేది, శనగలు ఉడకబెట్టేది, పల్లీలు ఉడకబెట్టేది, గుడాలు అంటే గుగ్గిళ్ళు అంటారు.
గుడాలు గుడాల్లాగా, మళ్ళీ మొక్కజొన్న కంకులు.
కానీ అప్పుడు అన్ని డైటింగ్ వాళ్ళు మనకు తెలియకుండానే మనకు అన్ని పెట్టిరు వాళ్ళు అప్పుడు.
ఎంత సూపర్ అంటే అంత అసలు.
మరి
అయ్యో ఇవి మొక్కజొన్న కంకులు కూడా బావి కాడ ఇరుసుకొచ్చి ఉడకబెట్టి అవి రెండు తింటే చాలు ఇక, ఇంకెందుకు ఇంకా మళ్ళీ అన్నమా.
ఉడకబెట్టేది అంతే, కాల్చుకునేది, ఉడకబెట్టేది. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం కదా, ఇప్పుడు అంతా మంచిగా కొంచెం దూరంగా వేగాలి ఇది.
ఏమైనా కూర్చొని తినేదా తిరుక్కుంటా తిరుక్కుంటా ఏది కానీ అవి తీసి
ఇది ఉల్లిపాయలు కదా మంచిగా దూరంగా వేగాలి. వేగిన తర్వాత మనం ఒక గ్లాస్ పిండి తీసుకుంటే గ్లాసు మీద కొంచెమే నీళ్ళు పోయాలి.
గ్లాస్కు కొంచెం గ్లాసున్నర తక్కువ,
గ్లాసు మావట్ల
రెండు గ్లాసులకు రెండు గ్లాసులన్నర నీళ్ళు బాగుంటాయి.
అంతే.
అట్లాగే పొడి పొడి ఉంటుంది అన్నట్టు.
పొడి పొడే రావాలి.
అది మన ఈ రవ్వనైతేనేమో గోధుమ రవ్వ అయితేనేమో
మేత ఇట్లా జావలాగా చేసుకుంటారు కొంతమంది, ఇది అట్లా కాదు.
లూజ్ ఉండాలి కాబట్టి అది లూజ్ ఉంటేనే టేస్ట్ ఉంటుంది, ఇదేమో పొడి పొడి ఉంటే టేస్ట్ ఉంటుంది.
అవును, ఇందులో కొంచెం మనము టేస్ట్ కోసానికి అల్లం వెల్లిపాయ కూడా వేసుకుంటాం.
వేసుకుంటారు ఎందుకే కొంచెం లైట్గా వేయాల్సిందే ఇప్పుడు.
వేద్దాం కొంచెం అల్లం వెల్లిపాయ టేస్ట్ కోసం, ఒంటికి కూడా మంచిది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి, ధనియా పొడి వేస్తే సల్వ.
ధనియా చూసినా స్మెల్ ఎట్లా వస్తుంది.
మేము అల్లం వెల్లిపాయ వేస్తే వేరుంటుంది. అయినా అవన్నీ వేస్తున్నాం కదా మనము. ఇప్పుడు ఏంటంటే ఒక గ్లాసు రవ్వ తీసుకుంటున్నాము, రెండు గ్లాసులు మనం ఇప్పుడు పోసుకుంటున్నాం. అబ్బా రవ్వ
ఒక గ్లాస్ పోసుకునే వాళ్ళకైతే గ్లా గ్లాసు బావు
గ్లాసు మావు నీళ్ళు వేగిందా ఉల్లిగడ్డ దోరగా వేగింది ఇప్పుడు మనకి.
వేగింది. ఇగో చూపిద్దాం
అట్లా అన్ని దోరగా వేగాలి.
చూడండి ఎంత బాగుంది. అన్ని పప్పులు చాలా మంచిగా వచ్చింది.
కొంచెం మూడు గ్లాసులు కొంచెం తక్కువ పోసిన,
మూడిటికి కొంచెం తక్కువ, మరీ రెండున్నర కూడా కాకుండా, ఎందుకంటే ఇప్పుడు మనం రవ్వ నిండా రవ్వ నిండా పోస్తున్నాం కాబట్టి ఇట్లా మంచిగా పైకి పోస్తాం కదా, ఇట్లా తలిగిసిపోదు.
పొడి పొడి కావాలి రవ్వ. అది కొంచెం లైట్గా ఇప్పుడు ఉప్పు వేసి మూత పెట్టుకుందాం.
సాల్ట్
ఇంకొంచెం అది మరుగుతుంటే చేసి చూసుకోవచ్చు మనం.
అవును
మూత పెట్టినాం. లక్ష్మి, ఈ ఉప్పుడు పిండి మనకు అప్పుడు మిల్లులు ఎక్కడ ఏవో మిల్లులో పట్టించేవాళ్ళు కాదు. అమ్మమ్మ వాళ్ళు కానీ నాయనమ్మ వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ మనమైనా సరే అమ్మ వాళ్ళు వాయి దగ్గర ఇలా ఉప్పుడు పిండి పోతాం, మీరు పిండి ఇసురాయితోటి ఇసురండి అని చెప్పేసి అనేది కదా మనకి.
ఇవాళ పని కాదు మనకు వంటలు చేయడానికి, అంటే బావికాడ పనులు చేసి వస్తారు కదా, ఇక ఇప్పుడు పిండి పిండాలి.
ఉప్పుడు పిండి చేయండి అని చెప్పిపోయేది మనకి. మనం ఏం చేసేది, సాప్ వేసుకునేది మంచిగా చిన్న ఇంతే ఉండేది మనకి, చిన్న రాయి పప్పుతోటి చేసుకుని ఇది మంచిగా బియ్యం పోసుకుని మనకు బియ్యం నూకలు అప్పుడు
చిన్న రాయి పప్పు ఇసిరేది, పెద్ద రాయి ఉండేది, చిన్నది ఉండేది. నూకలు నూకలు వేసిరేది
నూకలు ఏది వేస్ట్ కనిపించేవాళ్ళు కదా అప్పుడు మనకి. ఆ నూకలు షాట్లో పోసుకొని ఈ పాట పాడుకుంటా ఇసురాయి తిప్పుకుంటా మన ఇవి ఇప్పుడు పిండి కానీ ఏదైనా సరే
అస్సలు. అంటే ఏ పాట గుర్తుందా నీకు అసలు? ఏది? సద్ద సద్దల్లారాయి సద్దల్లారాయి ఏ తల్లి గన్నాదమ్మ గజ్జెల్లరాయి.
దల్లారాయి సద్దల్లారాయి ఏ తల్లి అన్నాదమ్మ పాడుకుంటూ అమ్మ వాళ్ళ పేరు నాన్న వాళ్ళ పేరు అట్లా చెప్పుకుంటూ అందరి పేరు పేరు పేరున చెప్పుకుంటా ఎన్ని పాటలు బాగా నిజంగా
అందరి పేర్లు కానీ గుర్తు లేదు ఎక్కువ ఈ పాట. కానీ అంటే మనము యాస అనేది రాకపోయేది. ఈ పాట పాడుకుంటా తిప్పాలాయ్, ఊకే తిప్పాలాయ్, ఈ చైన్ వస్తుంది అయ్యేది.
ఉయ్యాలుకుంటా తిప్పుడు ఒకటి మన బాడీ ఎక్సర్సైజ్ లాగా అయ్యే తెలుసా,
కానీ అప్పుడు ఎక్సర్సైజు అనేది మనకు తెలియదు.
తెలియదు.
తెలియక ఆ ఈ అమ్మ ఇంతసేపు ఇసిరా, ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని ఇంకా ఎక్కువ పోసి ఇసిరేది.
ఇవే ఎక్సర్సైజ్లు మనకి. ఈ జొన్నలు ఇచ్చినప్పుడు జొన్నలు తెచ్చాను నేను, జొన్నలు కూడా ఇచ్చినప్పుడు కడకబెట్టినప్పుడు ఇంత పెద్ద రాయి ఉండే, ఈ ఇట్లా పడేది, ఈ ఇట్లా పడుకుంటా ఇటు అటు ఉయ్యాలగినట్టే. ఇక అమ్మ అయితే తిట్టేదబ్బా, ఆ రాయి ఇసుతుందా, రాయి నిన్ను ఇసుతుందా, నువ్వు రాయి ఇసుతున్నావు అనేది.
ఆ అవును, ఒక్కరితోటి కాదు రాయి విసరడం, ఒక పప్పుదైతేనే ఒక్కరు.
అంత పెద్ద రాళ్ళు ఉంటుండే ఒకరు.
ఇట్లా రవ్వది కూడా చిన్న రాయి కాబట్టి ఒక్కరు.
పప్పు దాంతో ఏమైనా ఇది ఈ రవ్వలకే వాడేది, ఈ ఉప్పుడు పిండికి ప్లస్ మళ్ళీ పప్పులకే, కందిపప్పుకు పెసరపప్పులకి శనగపప్పులకి చిన్న రాయి.
బియ్యం చిన్న రాయి,
పెద్దదేమో పసుపు మెత్తడి పిండి,
మెత్తడి పిండి, ఇన్ని ఇన్ని బియ్యం పోసుకొని అడబెట్టుకొని గిన్నె గిన్నె.
గారెలకు అవేనే మనం అప్పుడు అన్నీ మిల్లులు ఎక్కడ మిల్లులు పట్టించేవాళ్ళు కాదు.
అప్పుడు తక్కువ కానీ ఆ జొన్నలు, జొన్న పిండి ఇసిరాలన్నా సద్ద పిండి ఇసిరాలన్నా మెత్తగా పడాలి మళ్ళా.
అన్నిటికీ అప్పుడు పెద్ద రాయి వాడేది.
అబ్బో చాలా కష్టం ఉండేదిలే అప్పుడు.
అసలు నిజంగా ఆ పాటలు గుర్తు చేసుకుంటున్నా ఇసురాయి అంటేనే మొన్న ఇంటికి
ఇసిరి అప్పటిదప్పుడు ఇసిరి జొన్నలు ఇసిరి గట్క పోయకపోయేదా, గట్క మంచిగా చేసి సల్ల, చిక్కటి సల్ల.
చేస్తాను నేను అవన్నీ. ఇది మరుగుతుందమ్మా, చూద్దాం ఇప్పుడు. కొంచెం ఉప్పు టేస్ట్ చూసి మరుగుతుంది బాగానే. ఇట్లా కలుపుతూ ఉండి, బాగా కలుపుతూ ఉండాలి, ముద్ద కాకుండా మొత్తం గట్టి కలుపుతూ ఉండాలి.
ఒక్క నిమిషం, ఇప్పుడు పిండి రెడీ అవుతుంది.
ఇటు సైడ్ మొత్తం కలిపి ఉండలు లేకుండా అయిపోయింది ఇక. ఇప్పుడు అయిపోయింది. కొద్దిసేపు మూత పెట్టుకుంటే ఆ రవ్వ మొత్తం ఉడికేస్తుంది, పొడి పొడిగా అయిపోతుంది. ఇప్పుడు కొద్దిగా
ఇట్లా మీరు కూడా ఇట్లా చేసుకోండి, టేస్ట్ ఉంటుంది పిల్లలకు మంచిగా, మనం తినొచ్చు.
చేసుకోండి, బాగుంటుంది.
నైట్ ఇంకా అన్నమే అవసరమే లేదు.
ఇందులో కూడా జీడిపప్పు వేసుకుంటారు తెలుసా?
ఆ జీడిపప్పులు అన్ని పప్పులు వేసుకోవచ్చు, పప్పులతోటే టేస్ట్ ఉప్మా
జీడిపప్పు, బాదం పప్పు, మనం ఏదైనా సరే మనం ఇప్పుడు నూనెతో తినొద్దు అనుకుంటే నెయ్యి కూడా, నెయ్యి కంటే నూనెనే బెటర్. ఇది బియ్యం పిండి
బెటర్. కానీ మనం నెయ్యి కూడా వేసుకునేది, మనం నెయ్యి అంటే ఇంకా ఇష్టమేనా మనకు.
అన్నీ వేసుకునేది, నెయ్యి, పాలు, నెయ్యి. ఇప్పుడు పిండి సర్వపిండి లాగానే అన్నీ మన బియ్యం పిండితోటి అప్పుడు అన్నీ ఎక్కువ చేసుకునేది మనం.
ఆ, ఉమ్, అవును.
కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దగ్గరికి అయిపోయింది.
చూసినావా, ఆ పిండి పట్టదు,
ఇప్పుడు అదంతా పొడి పొడి అవుతుంది, ఉడకాలి కదా.
ఉడకాలి.
మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే కొంచెం మంట తగ్గించుకుంటే మెల్లగా ఉడుకుతూ ఉంటుంది.
ఉమ్,
అది ఉప్పుడు పిండి అండి. మా అమ్మమ్మ కాలం, మా కాలం, అమ్మ వాళ్ళు చేసి మా చిన్న మేము తిన్న హెల్తీ ఫుడ్ అంటే ఇదే మాకు.
ఉమ్, ఉమ్, సూపర్.
మొత్తం పొడి పొడి అయింది చూడండి, కొంచెం కూడా ముద్దలేదు.
ఉమ్,
అంత
ఇగో ఇట్లా.
ఇట్లా జావలాగా కాకుండా మంచి ఇంకా కొంచెం ఉన్నా కూడా అవుతుంది,
ఉమ్. ఇంకా ఆహా, ఇది చల్లగా అయినాక ఇంకా పొడి పొడి అవుతుంది.
పొడి పొడి అవుతుంది మంచిగా.
ఇప్పుడు వేడి మీద ఉంది కాబట్టి ఇట్లా ఇంకొక అరగంట తర్వాత చూడాలి. ఇది
చాలా బాగుంటుంది, ఉమ్మగిలుతుంది కదా మూత పెడతాం మనం.
మంచిగా ఉమ్మగిలి ఇంకా ఇట్లా పొడి పొడి మనం తింటుంటే.
ఇదిగోండి పాతకాలం పద్ధతిలో ఉప్మా ఉప్పుడు పిండి అని అమ్మమ్మ కాలం నాటిది ఇది.
ఉమ్, ఉమ్,
రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాము. మీరు కూడా చేసుకోండి, మీరు చాలా బాగుంటుంది. ఇంట్లో బియ్యం ఉంటాయి కదా మనకు, ఈ మధ్యలో రేషన్ బియ్యం కూడా ఎక్కువ వస్తున్నాయి. ఏ బియ్యమైనా సరే, రేషన్ బియ్యమైనా ఏం లేదు, ఏ బియ్యంతో మీరు ఇలా చేసుకో చాలా బాగుంటుంది.
ఉమ్. మనకి ఇంట్లో ఉన్న బియ్యం ఏవైనా పర్వాలేదు. ఉమ్. ఈ మన ఇంకా ఎట్లా అంటే
మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.